హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్నవారికి శుభవార్త, నేటి నుండి అమలు. ఆధార్ కార్డు ముఖ ప్రమాణీకరణను ఉపయోగించడానికి మీరు మీ స్మార్ట్ ఫోన్లో కొత్త ఆధార్ యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. దీని తర్వాత అనుసరించవలసిన దశలను పూర్తి చేయాలి. ఈ ప్రక్రియలన్నీ పూర్తయిన తర్వాత మీరు ఎవరి ముఖాన్ని అయినా స్కాన్ చేయడం ద్వారా ఇప్పటి వరకు హోటళ్లు, కళాశాలలు, ఇతర ప్రదేశాలలో మీ గుర్తింపు కోసం ఆధార్ కార్డు సాఫ్ట్, హార్డ్ కాపీని అడిగేవారు. కానీ ఇక నుండి అలా ఉండదు. ఆధార్ కార్డు జారీ సంస్థ UIDAI Aadhaar కార్డుకు స్మార్ట్ ఫేస్ ప్రమాణీకరణ ఫీచర్ను జోడించింది. మీ స్మార్ట్ ఫోన్ సహాయంతో మీ ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా మీ ఆధార్ కార్డు గుర్తిస్తుంది. అలాంటి సమయంలో మీరు సాఫ్ట్ కాపీని అందించవలసిన అవసరం ఉండదు. సమాచార ప్రసార మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకారం ఆధార్ ప్రమాణీకరణ చాలా సులభం అవుతుంది. మీరు UPI ద్వారా లావాదేవీలు చేసే విధానం కూడా సులభతరం అవుతుంది. అంతేకాకుండా మీరు ఆధార్ను ధృవీకరించవచ్చు. UPI లావాదేవీలకు స్మార్ట్ ఫోన్ అవసరమైనట్లే ఆధార్ ప్రమాణీకరణకు కూడా స్మార్ట్ ఫోన్ అవసరం. UIDAI smart ప్రమాణీకరణ ఫీచర్తో మీ వ్యక్తిగత సమాచారం అందరికీ అందుబాటులో ఉండదు. ఆధార్ కార్డు స్మార్ట్ ప్రమాణీకరణతో ఇప్పుడు మీరు మీ ఆధార్ కార్డు కాపీని హార్డ్ లేదా సాఫ్ట్ కాపీలలో ఇవ్వాల్సిన అవసరం లేదు. బదులుగా స్మార్ట్ ఫోన్ సహాయంతో మీ ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా ఆధార్ నెంబర్ను ధృవీకరించవచ్చు. ఫేస్ ప్రమాణీకరణ ఎలా పనిచేస్తుందో ఇక్కడ మనం తెలుసుకుందాం. ఆధార్ ముఖ ప్రమాణీకరణను ఉపయోగించడానికి మీరు మీ స్మార్ట్ ఫోన్లో కొత్త ఆధార్ యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. దీని తర్వాత అనుసరించవలసిన దశలను పూర్తి చేయాలి. ఈ ప్రక్రియలన్నీ పూర్తయిన తర్వాత మీరు ఎవరి ముఖాన్ని అయినా స్కాన్ చేయడం ద్వారా ఆధార్ను ధృవీకరించవచ్చు. దీనిలో సంబంధిత వ్యక్తి గురించి ముఖ్యమైన సమాచారం మీ స్మార్ట్ ఫోన్ స్క్రీన్పై కనిపిస్తుంది. దానిని మీరు ధృవీకరించవచ్చు. ఆధార్ కార్డు ముఖ ప్రమాణీకరణ ఫీచర్ ప్రస్తుతం బీటా టెస్టింగ్ వర్షన్లో అందుబాటులో ఉందని, సామాన్యులు దీన్ని ఉపయోగించడానికి కొంచెం వేచి ఉండాల్సి రావచ్చని మంత్రి పేర్కొన్నారు.